జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. నవీన్ యాదవ్ కు మద్దతుగా జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నాయకులు, యూత్ అందరూ కలిసికట్టుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతటా తిరుగుతూ ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ చూసినా నవీన్ యాదవ్ గెలుపు ఖాయమంటూ ప్రజలతో మా ప్రతినిధి Bharat face to face. Jubilee Hills by election లో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో మా పార్టీ జూబ్లీహిల్స్ లో గెలుస్తుంది. పేద ప్రజలకు నవీన్ యాదవ్ చేసిన సేవా కార్యక్రమాలను ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. బై ఎలక్షన్ లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలిపించుకుంటామంటున్న కేయూ విద్యార్థి నాయకురాలు సాహితీతో మా ప్రతినిధి భరత్ ఫేస్ టు ఫేస్.
అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రచారాలు అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అయితే కంప్లీట్గా జోరుగా సాగుతున్నాయి. ఆల్రెడీ కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి కూడా ప్రచారాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుపు కోసం అందరూ కూడా కష్టపడుతున్నారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్ని గెలిపించాలన్న నేపథ్యంలోనే వీళ్ళందరూ కూడా తన వెంట ఉంటూ తనతో నడుచుకుంటూ అందరూ కూడా వీళ్ళందరూ ముందుకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా తను ఎమ్మెల్యే అవ్వాలన్న ప్రయత్నం అయితే చాలా చేస్తున్నారు కాబట్టి తనకు మద్దతుగా కూడా కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు. మనతో పాటు అటు నవీన్ యాదవ్తో తిరిగే వాళ్ళ కార్యకర్త కూడా మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎలా ఉండబోతుంది అన్న కంప్లీట్గా ఇటు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రావడము, అటు నవీన్ యాదవ్కి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడము, ఇప్పుడు తను పోటీ చేయనున్నట్టుగా తెలుస్తుంది.
అన్న నమస్తే అన్న.
ఎలా ఉండబోతుంది రాజకీయం మొత్తం?
చాలా బాగుంటుంది అన్న. అన్న మన సీఎం అన్న రేవంత్ రెడ్డి అన్న మంచి ఆలోచన తీసుకొని ఇచ్చిండు, మనకు మంచి ఆలోచన తీసుకొని ఇచ్చిండు. ఆలోచించి అన్నకు నవీన్ అన్నకు టికెట్ కన్ఫర్మ్ చేసారు. అది చేసినందుకు కూడా మేము అందరం కలిసి చాలా కష్టపడి ఎంతో కష్టపడి చేసి అన్నని ఈసారి మేము గెలిపించుకుంటాం. కంపల్సరీ గెలిపించుకోవాలనే మా ప్రయత్నము. ఎందుకంటే అన్న ఇప్పుడు కాదు, 3-4 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యేకి పోటీ చేస్తూ ఉన్నాడు. ఎంత పోటీ చేసుకున్నా కానీ సెకండ్ ప్లేస్కే వస్తున్నాడు, కానీ థర్డ్ ప్లేస్కి వస్తలేదు, సెకండ్ ప్లేస్లో ఉంటుండు. కొన్ని మధ్య మధ్యలో కొన్ని ఆపి కొన్ని కొన్ని అవుతున్నాయి, వీటిని కూడా ఎదుర్కొంటూ ముందుకొచ్చి చేస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన గవర్నమెంట్కి వెళ్ళి వచ్చింది కాబట్టి ఇది సీట్ కంపల్సరీ నవీన్ అన్న గెలుచుకుంటాడు అన్న.
అంటే ఎలా ఉంటుంది అంటే మీరు ప్రచారాలు అయితే చేస్తున్నారు, అటు పబ్లిక్ వద్ద ప్రజలందరి దగ్గర నుంచి ఎలాంటి ఆదరణ వస్తుంది నవీన్ యాదవ్కి?
పబ్లిక్ అయితే ఖాళీ నవీన్ అన్న పేరు చెప్తేనే కథమాలి, ఇంకా ఏం చెప్పాల్సిన అవసరం లేదు మాకు. నవీన్ అన్న ఒక్కడు నిలబడ్డాడు అనేసి అంటేనే మాకు మొత్తం చాలా ఖుషి అయిపోయింది. నవీన్ అన్న అని పేరు చెప్పగానే మొత్తం ఏరియా మొత్తం రైమంద ఏమందా మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం పటాకుల వర్షం, పటాకులే పటాకులు. ఆ రోజు ఆయన పేరు చెప్తేనే అంతుందంటే ఇక ఆయన ఇక నిలబడ్డాడు అన్నాక ఇంకెంత ఉంటుంది అన్న. కంపల్సరీ ఆ రోజు మాత్రము మంచిగా పొజిషన్లు ఉండి పబ్లిక్ ప్రతి ఒక్కరు ఖుషి అయ్యి లేచుకుంటూ వచ్చి పొద్దున్నే వచ్చేస్తారు, ఓట్లు మాత్రం వేస్తారు అన్న. అది మాత్రం
అంటే ఒకటి గతంలో కూడా 2 సార్లు తను ఎమ్మెల్యేగా పోటీ చేసినా కూడా గెలుపు రాలేదు, కేవలం సెకండ్ ప్లేస్కే పరిమితం అయ్యారు కానీ గెలవలేదని అంటున్నారు. అయితే ఈసారి అటు 6 గ్యారెంటీల విషయంకి వచ్చేసరికి కూడా అటు ప్రభుత్వంలో చాలా వరకు అమలు అవ్వట్లేదు కాబట్టి అటు కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తున్నారు కాబట్టి గెలిచే అవకాశం లేదు అన్నట్టుగా అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. దాన్ని మీరు ఎలా చెప్తారు?
లేదు, ఆయన ఏది వచ్చింది ఏవి చేయలేడు అన్న అన్నీ చేసిండు కదా. ఇప్పుడు
6 గ్యారెంటీ 6 గ్యారంటీలు.
6 గ్యారంటీలలో ఎన్ని గ్యారంటీలు అయినా వచ్చింది. ఇప్పుడు 1 ఇయర్ అయింది, ఇప్పుడు 2 సెకండ్ ఇయర్ 1 ఇయర్. ఇప్పుడు 10 సంవత్సరాలు చేసిరన్న, ఒక్కరికన్నా ఒక్క రేషన్ కార్డు ఇచ్చిండా? ఒక్కరికి ఒక రేషన్ కార్డు లేదు. ఒక్కరికి ఇంత 10 సంవత్సరాలు చేసిన ఒక రేషన్ కార్డు ఇవ్వాలి. ఇప్పుడు అన్న చూడు, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చింది. రేషన్ కార్డు మెయిన్, అదొక్కటి మెయిన్ కదా, ప్రతి ఒక్కరికి కావాల్సింది ration card. Ration card main చేసిండు. లేడీస్కి బస్సు ఫ్రీ, ఇంకేముంది, బస్సు ఫ్రీ ఉంది, అది ఉంది. ఇంకేం పథకం ఉంది ఇప్పుడు? రేషన్ సన్న బియ్యం చెప్పిన సన్న బియ్యం వస్తున్నాయి. ఇంకా పోతూ ఉంటే పోతుంటే ఇంకా 3 సంవత్సరాలు ఉంది కదన్న, ఇంకా అయిపోతుంటే ఒకటేసారి అంటే అన్నీ అంటే పిల్లలు పుట్టంగా నడుస్తారా? నడవరు కదా. ఏదంటే పుట్టాలి, పెరగాలి, నడవాలి. ఇది కూడా ఒక సంవత్సరం, రెండో సంవత్సరం ఇంకోటి అవుతుంది, ఇంకో సంవత్సరం ఇంకోటి అవుతుంది, అట్లా మెల్లగా చేసుకుంటూ పోతుంటారు. కానీ ఒకటేసారి అన్నీ చేసుకుంటుంటే ఇక పబ్లిక్ కూడా ఏం అర్థం కాదు, ఏం కాదు.
అంటే ఖచ్చితంగా అంటే కొంతమంది అంటున్నారు నవీన్ యాదవ్ వచ్చేసరికి రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉంది, అంటే వాళ్ళ ఫాదర్ రౌడీజం చేసిండు, సో తర్వాత గెలిచిన తర్వాత మనం వెళ్తే మనల్ని పట్టించుకుంటాడా అన్న నేపథ్యంలో మాట్లాడుతున్నారు.
అది అన్న ఆయన రౌడీ కాదు, ఏం కాదు, అంతా మన ఆపోజిషన్ వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తారు దాన్ని. ఇలా ఆపోజిషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఏమని అరే ఈయన రౌడీ అదని ఇదని అందరికీ చెప్తున్నారు. కానీ ఇంత పబ్లిక్ కూడా మన పబ్లిక్ ఎవరు చెప్తలేరేమన్నా రౌడీ అని? వాళ్ళు ఏమన్నా రౌడీలు వాళ్ళు ఏమన్నా ఇంతమందికి ఇంత సేవలు చేసుకుంటూ వస్తారు. ఎన్ని గుళ్ళు కట్టిస్తున్నాడు, ఎన్ని గుళ్ళు కట్టించిండు, ఎన్ని చేసిండు, ఎన్ని సాయిబాబా గుళ్ళు కట్టించిండు, అమ్మవార్ల గుళ్ళు కట్టించిండు, కమాన్లు కట్టించిండు, మంచి మంచి కమాన్లు కట్టించిండు. కొన్ని కమాన్లు కట్టించిన కమాన్లు కూలగొట్టేస్తారు వాళ్ళు. వాళ్ళు రౌడీలా, వీళ్ళు రౌడీలా? అలా తెలిసిపోతుంది కదన్న. మంచి మంచి కమాన్లో కూలగొట్టారు, కమాన్లు కూలగొట్టిన రౌడీ కాదు, కానీ ఈ కట్టించిన వాళ్ళు రౌడీ అవుతారా? అట్లెట్లయితే అది రౌడీజం కాదు. అన్న కష్టపడుతుండు, చేస్తున్నాడు, ప్రజలకు కూడా మంచిగా చేస్తున్నాడు, అట్లేం లేదు, రౌడీజం అనేదే లేదన్న. ఇప్పుడు పబ్లిక్ ఏందనేది తెలిసిపోయింది. ఇప్పుడు కూడా గెలిచినాక కూడా అన్న ఏందనేది తెలుస్తాడు. ఇంకా 10 సంవత్సరాలు అన్న కంపల్సరీగా పాతకపోతారు. రెడ్డి సాప్ లాగా జనార్దన్ రెడ్డి టైప్ నవీన్ అన్న ఈడ కంపల్సరీ ఉండిపోతాడు, అంతే. అదిగా.
Thank you అన్న. సో మరొకరు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా విస్తృతంగా ఈ ప్రచారాల్లో కూడా కొద్ది రోజుల నుంచి కూడా తిరుగుతున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ స్పందన కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్తే అన్న, మీరు కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా నవీన్ అన్న వెంట నడుస్తున్నారు, అంటే గత 2 ఎలక్షన్లో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అప్పుడు రాని మెజారిటీ ఈసారి వస్తుందని అనుకోవచ్చా?
ఈసారి మెజారిటీ కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్‌పార్టీ రూలింగ్ ఉంది, తనది సింపతి ఉన్నది, కాకపోతే తన ఫేస్ వాల్యూ ఉన్నది, తను చేసిన సేవలు ఉన్నాయి. ఒక్కడిగా సేవలు చేసింది. మేము 40 సంవత్సరాల సంది చూస్తున్నాము. నవీన్ అన్న ఏ పార్టీ ఉన్నా మేము ఆ పార్టీలో కంపల్సరీ ఉంటాము. కాకపోతే ఏంటంటే వీళ్ళు అనుకుంటున్నారు బయట వాళ్ళు అతన్ని అది చేయడం ఇది చేయడం ఎన్నో చేశారు. ప్రతి ఒక్కరికి ఎవరైనా చనిపోయినా కానీ వెళ్ళడము, ప్రతి ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి డబ్బులు ఇచ్చేసి రావడము. చాలా ఇప్పుడు ఎవరైనా బీద వాళ్ళు ఉంటే ఎవరైనా ఎగ్జామ్స్కి ఫీజు, స్కూల్కి కాలేజ్కి ఫీజు లేకున్నా అడగని వెళ్ళంగానే ఎగ్జామ్ ఫీజు కట్టడము, స్కూల్కి వెళ్ళి వాళ్ళని మాట్లాడడం చేయడం అలా కంపల్సరీ చేస్తుండే.
అయితే కంప్లీట్గా అంటే కొంతమంది అంటే ఆల్మోస్ట్ చాలా ఇటు బస్తీ విషయానికి వస్తే అటు బీఆర్ఎస్దే గెలుపు, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ చేసిన సేవా కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకుంటామని చెప్పి కొంతమంది అంటారు. మరి మీ వంతు మీరు ఎలా నవీన్ యాదవ్ని గెలిపించే మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఇప్పుడు మాగంటి ఇప్పుడు ఏంది, ఆల్రెడీ 10 years అయిపోయింది కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఆల్రెడీ 2 సంవత్సరాలనే మా ఏరియాకు దగ్గర దగ్గర 150 కోట్లు శాంక్షన్ కూడా అయిపోయినాయి. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఏంటంటే మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడ కాలనీస్ ఉన్నాయో అక్కడ చేశారు, కానీ మా బస్తీ ఏరియాలో ఇంతవరకు ఏం చేయలేరు అసలు. ఇంతవరకు మామూలుగా మా ఇంతవరకు రోడ్లు ఎప్పుడు చేసినవి ఉన్నాయి, ఇంతవరకు అయితే రోడ్లు వేయలేరు అసలు. ఒకటి మాకు ఒక వాటర్ పైప్ లైన్ ఒకటి తప్పితే ఇంకోటి ఏమీ వేయలేరు.
అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీదే నడుస్తుంది కాబట్టి ఆ అంచనా ప్రకారంగానే మీరు జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ని గెలిపించే అవకాశం ఉందా, లేకపోతే తన మీద అభిమానంతోనే మీరు గెలిపించే అవకాశం ఉందా?
తన మీద అభిమానం ఉందని కాబట్టి ఇండిపెండెంట్గా కూడా వచ్చారు. కాకపోతే దానికి తోడు ఇప్పుడు కాంగ్రెస్ కూడా తోడడం వల్ల కంపల్సరీ విజయం సాధిస్తారని కోరుతున్నాను.
అయితే అన్న సేవ చేసిన కార్యక్రమం అంటే చాలా చేశారు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఎలాంటి సేవా కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది ఎక్కువగా? అంటే అటు మధ్యతరగతి కుటుంబాలు కూడా చాలా హెల్ప్ చేశారని చెప్పి కూడా ఎలాంటి హెల్ప్ చేశారు వాళ్ళందరికీ?
ఇప్పుడు మామూలుగా తను ఇప్పుడు ఆల్రెడీ రీసెంట్గా మొన్న శ్రీమంతం అని ప్రోగ్రాం పెట్టారు. ఒక 3000 మందికి శ్రీమంత ప్రోగ్రాం చేశారు, చిన్న అన్నప్రసన్న ప్రోగ్రాం చేశారు. అలాగే కాదు కుట్టు మిషన్లు అంటే గవర్నమెంట్ నుంచి వచ్చింది కాబట్టి అది కాదు కాబట్టి, కాకపోతే టెంపుల్స్ బాగా కట్టించారు. నాకు రీసెంట్గా మా బస్తీలో సాయిబాబా టెంపుల్ కట్టించారు, కార్మిక నగర్లో టెంపుల్కు షెడ్లు వేయించారు. మామూలుగా ఏంటంటే ఇప్పుడు చదువుకునే పిల్లలు ఉన్నారనుకో, తన గురించి ఏమైనా జరుగుతుంది. నవయువ యువనాని అది కూడా ఒకటి, అది కూడా ఉంది నవీన్ అన్నది. ఇంకా అతను ఏంటంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం ఏ టైం ఫోన్ చేసినా మాత్రం అదొకటి రెస్పాన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. మాకు అందుబాటులో ఉంటాడు కాబట్టి మేము కంపల్సరీ గెలిపించాలని కోరుతున్నాము.
అయితే ప్రజల వద్ద నుంచి అంటే ఈ నియోజకవర్గానికి సంబంధించి కానీ డివిజన్స్కి సంబంధించి కానీ ప్రజల వద్ద నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? అంటే మీరు చూసిన దాంట్లో నవీన్ యాదవ్ అన్న చేసిన పనులు కూడా చాలా ఉన్నాయంటున్నారు కాబట్టి ఎలాంటి అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ అన్న పోటాపోటీ అయితే కామన్గా నడుస్తుంది, ఎందుకంటే వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఉన్నాయి, వీళ్ళు చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. అంటే ఎలా మీకు కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ అన్నకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇప్పుడు బీఆర్ఎస్ ఏంది గవర్నమెంట్ సొమ్ముతోని చేసింది. ఇప్పుడు తన సొంత డబ్బులతోని చాలా సేవ చేశారు, అదొకటి అతనికి అదో కలిసి వస్తుంది. ఇప్పుడు పార్టీ నుంచి వస్తే దానివల్ల మనకు అతను నవీన్ అన్న గెలిచినాక పార్టీ తరఫున కూడా మనం ఎన్నో కార్యక్రమాలు చేయించుకోవచ్చు, మిగతా అన్ని వర్క్స్ ఏమున్నాయి అవన్నీ చేయించుకోవచ్చు, రోడ్లు కానీ ఇంకా మిగతా ఏమేమి ఉన్నాయి అవన్నీ మిగతా చేయించుకోవచ్చు.
Thank you అన్న. సో చూసారు కదా, కంప్లీట్గా నవీన్ యాదవ్ గెలిస్తే ఖచ్చితంగా చాలా కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇటు మనతో పాటు అటు నవీన్ యాదవ్ని చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చూసిన వ్యక్తి కూడా ఉన్నాడు. ఎందుకంటే అటు శ్రీశైలం అన్నతను కూడా తిరిగిన వ్యక్తి అని చెప్పి తను తెలుస్తుంది. అయితే తనతో కూడా మాట్లాడదాం, ఎలాంటి వాడు, తను ఎలా ఉండేవాడు, అంటే ఇప్పుడు రాజకీయంగా వచ్చిన తర్వాత ఎలాంటి పనులు చేయబోతున్నాడు, ఆల్రెడీ ఇంతకుముందు చేసినవి ఏవి అన్న దానిపైన కూడా మనం అడుగుదాం. నమస్తేనే, ఎలా ఉండబోతుంది సరే రాజకీయం కూడా?
నమస్తే నమస్తే.
ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మీరు నవీన్ యాదవ్ని చూసారు, కానీ ఆల్రెడీ వాళ్ళకు ఒక మార్క్ ఉంది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి రౌడీ బ్యాక్గ్రౌండ్ అని అంటున్నారు. మీరు ఏం చెప్తారు దాన్ని?
రౌడీ బ్యాక్గ్రౌండ్ అంటే ఆయనదేం రౌడీ బ్యాక్గ్రౌండ్ కాదు అది. అనవసరంగా అది ప్రభగండం చేసి బ్లేమ్ చేసి ప్రజల్లో ఒక అల్లకొల్లోలు సృష్టించడానికే వీళ్ళంతా చేస్తున్న ప్రయత్నాలు రాజకీయంగా, అంతే తప్ప నవీన్ యాదవ్ అనేటోడు రౌడీ సమస్యనే లేదు, రౌడీ కానే కాడు. విద్యార్థి దశ నుండి పొలిటికల్గా పనిచేసి ఏ పదవి లేకున్నా సోషల్ యాక్టివిటీస్లో పనిచేసుకుంటా అందరికీ సాయం చేసుకుంటా సావుకైనా పెళ్ళికైనా దినాలకైనా సేవ చేసుకుంటా వాళ్ళకు ఆర్థికంగా ఆదుకుంటూ అతను ఒక పెద్ద పేరు తెచ్చుకున్న వ్యక్తి అతడు. అనవసరంగా అతని మీ రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉంది, రౌడీ షీటర్ ఉందని మొన్న కూడా ఎవరు అన్నారు, రౌడీ షీటర్ ఉందని. చాలా తప్పుడు మాటలు అవి. కావాలని అట్లా సృష్టించడం తప్ప అంతకంటే వేరేది ఏం లేదు.
అంటే మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నారు, ఆల్మోస్ట్ ఆయన పుట్టినప్పటి నుంచి కూడా మీరు వాళ్ళ నాన్నతో ట్రావెల్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా అంటే తను ఈ రాజకీయంగా రావడము, రాజకీయాలలో పోటీ చేయడం, గతంలో కూడా 2 సార్లు పార్టీ నుంచి కూడా పోటీ చేశారు కానీ ఓడిపోవడం జరిగింది. ఈసారి మూడోసారి అయితే ఖచ్చితంగా అటు కాంగ్రెస్‌పార్టీ నుంచి అయితే చేస్తున్నాడు. అటు కాంగ్రెస్‌పార్టీ వచ్చేసరికి కూడా 6 గ్యారెంటీల విషయంలో ఎటువంటి అమలు చేయలేదు. అలాంటి పార్టీ నుంచి ఎందుకు పోటీ చేస్తున్నాడు నవీన్ యాదవ్ అని చెప్పి అంటున్నారు.
చిన్న శ్రీశైలం యాదవ్ నాకంటే ఒక 10 ఏళ్ళు పెద్దోడు. చిన్నప్పటి నుంచి చూస్తున్నా వాళ్ళ కుటుంబానైనా నేనైనా నా కుటుంబమైనా ఆయన కుటుంబమైనా అంతా దగ్గర బంధువులమే, ఒక కజన్ బ్రదర్స్. అయితే నవీన్ యాదవ్ వచ్చి ఆల్రెడీ 3 సార్లు ఓడిపోయిండు, పోటీ చేసిండు, సొంతంగా పోటీ చేసిండు, 2020 పైసలకు ఓట్లు తెచ్చుకున్నాడు అతను సొంతంగా. తెచ్చుకున్న తర్వాత కూడా అతను మళ్ళీ అట్లే యాక్టివిటీస్ చేసిండు తప్ప వెనక్కి తగ్గలేదు, ఎక్కడ వెనక్కి తగ్గలేదు. నేను ఓడిపోయినా కదా, నేను ఎందుకు పోవాలి, నేను ఆర్థికంగా నేను నష్టపోతున్నా కదా అన్న ఆలోచన కూడా రాలేదు అతనికి. మేమే అనుకుంటాం ఇంత పట్టుదల ఉంది ఇతనికి ఈ వయసులో, ఇంకా ఒకవేళ పదవి వచ్చి గెలిస్తే మాత్రం ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడు, అలా ఏమాత్రం సంకోచించే అవసరం లేదు. ఇది నవీన్ యాదవ్ స్టోరీ.
అంటే ఖచ్చితంగా ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి అయినా నవీన్ యాదవ్?
తప్పకుండా ఉంటాడు. నువ్వు రమ్మని పిలిస్తే ఏడికైనా ఏ రాత్రి అయినా వచ్చి నిన్ను ఆదుకుంటాడు. నీకు ఏదైనా సాయం కావాలన్నా చేస్తాడు. ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చి అడిగితే కూడా చేస్తాడు. కంపల్సరీ అతనికి సావులు ఎవరు గరీబుల పెళ్ళిళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ అతనికి ఇంటిమేషన్ పోతుంది. ఇంటిమేషన్ పోయినాక ఎవరొకరు ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంటిమేషన్ చేయగానే వాళ్ళకు ఇది ఇచ్చిరాపో అని, ఆర్థికంగా ఇది ఇచ్చిరాపో అని చెప్పి పంపిస్తారు. అని అటువంటి క్యారెక్టర్ అతనిది, రౌడీ క్యారెక్టర్ కాదు అది. అట్లా ఒకవేళ రౌడీ క్యారెక్టర్ అయితే ఇవన్నీ ఎందుకు ఖర్చు పెట్టుకుంటాడు? ఏం అవసరం పబ్లిక్లో? అవసరం లేదు. అతనికి ఒక సంకల్పం ఉంది, నేను ఒక పొలిటీషియన్ కావాలని చెప్పి. ఆ సంకల్పంతోనే ఇన్నేళ్ల సంది కష్టపడుతుండు, దాదాపు 15 సంవత్సరాల నుంచి కష్టపడుతుండు ఆయన.
ఈసారైనా అసలు సానుభూతి అతని మీద ఉన్నది, వాళ్ళ మీద కాదు.
అంటే ఎందుకు గత 2 సార్లు పోటీ చేసి ఓడిపోయిన నేపథ్యంలో ఈసారి ఒకసారి సీట్ ఇస్తే ఎలాంటి పనులు చేస్తాడన్న నేపథ్యంలోనే గెలిపించే అవకాశం ఉందా? లేకపోతే ఖచ్చితంగా అంటే కాంగ్రెస్‌పార్టీ ఉంది కాబట్టి గెలిపించుకోవాలి, బీఆర్ఎస్‌పార్టీ వచ్చినా కూడా చేసేది ఏం లేదని అనుకోవచ్చా?
లేదు లేదు, అట్లా కాదు. అతన్ని గెలిపించాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు ప్రజలు. ఎందుకంటే ఆయన ఏం పదవి లేనప్పుడే చాలా పనులు చేసిండు కదా, ఇప్పుడు పదవి వస్తే ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడని చెప్పి ఆలోచనతో ప్రజలు ఉన్నారు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆ విధంగా ఆలోచిస్తున్నారు.
ఓకే, అంటే జూబ్లీహిల్స్ మీరు ప్రతిరోజు అంటే ఇటు వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్న మాట్లాడుతున్నట్టుగా అదే సమాచారం, అంటే పబ్లిసిటీ చేస్తున్నట్టుగా తెలిసింది. ఎలాంటి రెస్పాన్స్, ఎలాంటి ఆదరణ వస్తుంది నవీన్కి?
బ్రహ్మాండంగా ఆదరణ వస్తుంది, బ్రహ్మాండంగా అతని మీద ఇప్పుడు అపోజిషన్లో చేస్తే ఎలిగేషన్ చేస్తారు తప్ప వేరేలో చేయడానికి ఆస్కారం లేదు. కంపల్సరీ అతనికి బ్రహ్మాండంగా ఆదరణ ఉన్నది, గెలుస్తాడు కూడా, అందులో డౌట్ ఏం లేదు.
Thank you. మనతో పాటు ఇంకొక పెద్ద మనిషి కూడా ఉన్నాడు, తనతో కూడా మాట్లాడదాం. తను కూడా చాలా సీనియర్ ఉన్నట్టున్నారు. తను కూడా ఎందుకంటే తనకు కూడా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వ్యక్తి ఉన్నట్టున్నాడు. తనకు కూడా చాలా విషయాలు తెలిసి ఉంటాయి నవీన్ యాదవ్ గురించి. సో తన్ని కూడా అడిగి తెలుసుకుందాం.
అలా నాయన ఎంబడి తిరిగిన మేమంతా.
నమస్తేనే, ఎలా ఉంటుంది చిన్నగా ఉన్నప్పటి నుంచి చూసిన వ్యక్తి నవీన్ యాదవ్?
నమస్తే. ఆయన ఇప్పుడు మచ్చలేదు ఇప్పటివరకు.
తన బిహేవియర్ కానీ, తన పద్ధతి కానీ, తన మర్యాద ఎలా ఉంటుంది?
చాలా మర్యాద, చాలా చిన్న పెద్ద అందరికీ చాలా మర్యాద ఇస్తాడు. ఆ మర్యాదకి ఏం తక్కువ లేదు. చాలా మాట కూడా అంత మా గ్యారంటీ మాట ఉన్నది ఆయన తన.
అంతేనా? ఎలాంటి వ్యక్తి అంటే కంప్లీట్గా అటు కాంగ్రెస్‌పార్టీ నుంచి అయితే తను పోటీ చేస్తున్నాడు, తను ఏ విధంగా మీరు గెలిపించే అవకాశం ఉంది?
ఏ విధంగా అంటే మంచి వ్యక్తి కదా, కొన్ని మనకు ఇంటి దగ్గరనే ఉంటాడు, ఏ రాత్రి పోయినా మనకు పని చేస్తట్టున్నాడు. అట్లా అని మనం గెలిపించాలని పట్టుదల అంతే మనకు. ఈ వ్యక్తి మంచి వ్యక్తి, చదువుకున్నాడు, అన్నిటికీ ముందు ఉంటాడు అన్నట్టు దాన్ని చేస్తున్నాం మనం.
మరి ఇంటి ఓకే, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఏందా నవీన్ యాదవ్?
అందుబాటులో అదే అందుబాటులో ఎలా ఉంటాడని ఇప్పుడు ఈ బస్తీ మొత్తం ఆయన ముంగటనే అయింది ఇదంతా. నాయన చేసినప్పుడు అది అన్నీ చేసినప్పుడు ఆయన నాయన కూడా రౌడీ షీటర్ అనే పేరే లేదు. కాలిపీలి ఉట్టిగా ఆయన ఇంతవరకు ఒకరికి చెంపదెబ్బ కొట్టలే, అది వరకు వాళ్ళ పేరు వచ్చేసింది. అట్లా
మరి ఎందుకు అంటే చేస్తేనే వస్తుంది కదా, చేయకపోతే ఎందుకు వస్తుంది? ఎందుకంటే మీరు అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మరి మీరు ఎందుకు కోరుకున్నారు?
చేయలేడు, కరెక్టే కదా. మేము ఊరుకున్నాం, మేము పబ్లిక్తో మనమేమో అంటాం, ఉట్టి కాలిపీలి వేసి 6 మటర్ చేసి అవి చేసి అవన్నీ వేస్ట్, అది కానే కాదు. ఎవరో చేసి ఆయన మీద వేసారు, ఆయన పేరు ఉంది కదా, పేరుతో కాపాడుకో అంత పుకారు చేసారు అంతే. ఇప్పుడు ఈయనకు కూడా ఊరికి ఒక చెంపదెబ్బ కొట్టిన నవీన్ యాదవ్ కూడా ఇప్పుడు రౌడీ షీటరు మొన్న మొన్న ఇది చేసిండు అది చేస్తుండు అని బదలాం లేపుతారు. ఇప్పుడు ఆపోజిట్ పార్టీ ఎట్లా ఉంటారు, ఇక బదలాం దొరికింది మోక అదే చూపిస్తారు.
మరి ఎట్లా అంటే ప్రజల వద్ద నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
అదే
అంటే నియోజకవర్గంలో కూడా డివిజన్ల వైజ్ చూసుకుంటే ప్రచారాలు కూడా జోరుగా సాగుతున్నట్టు అయితే తెలుస్తుంది.
సాగుతున్నాయి.
అంటే మీరు ఇంటింటికి గడప గడపకు వెళ్ళి కూడా మీరు ప్రచారాలు చేస్తున్నారు. ప్రజల వద్ద నుంచి ఎట్లాంటి ఆదరణ వస్తుంది నవీన్ యాదవ్కి?
అదే మంచి మంచి వ్యక్తి రావాలా జీతాలని ఇంటింటికి కూడా వాళ్ళు కూడా అందరూ ఇది చేస్తారు. పిల్లాడు మంచి పిల్లాడు, మనకు అందరికీ అందుబాటులో ఉంటాడు బస్సులో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో మొత్తం. ఇప్పటివరకు వాళ్ళు ఓళ్ళు చేసినా ఏది ఏం చేయలే. ఇల్లు ఇప్పిస్తానని మా వంటి వాళ్ళు అలా మనుషులు లంచాలు తీసుకురు, అవి తీసుకురు, ఉన్నోళ్ళకే డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు.
ఎవరికి వికలాంగులకు నేను నా చేతిలో కూడా పైసలు ఇప్పించిన, అది కూడా రాలే.
మరి నీకు పెన్షన్ వస్తుందా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు ఆగిపోయినాయి అంటున్నా, పెన్షన్ వస్తుందా నీకు?
ఏలే వస్తుంది 2000 2000.
వస్తుందా? ఎంత వస్తుంది పెన్షన్? 4000 వస్తుందా? మరి రేవంత్ రెడ్డి 4000 చేస్తా అని చెప్పిండు కదా,
ఆ 4000 అని చెప్పిండు కదా, అది చేయలేదు ఆయనకు ఇప్పుడు అది బడ్జెట్ లేదని ఇది చేస్తుండు.
ఎందుకు బడ్జెట్ లేదని ఎందుకు అనుకోవచ్చు? రాష్ట్రం ఇంత పెద్ద రాష్ట్రం, రాష్ట్రంలో డబ్బు లేకుండా ఉంటుందా? డబ్బు లేని రాష్ట్రం అనుకోవచ్చా?
ఇక ఉండొచ్చు ఏదో ఆయన ప్రాబ్లం ఆయనకు, అది మనం అనలేము కదా దానికి, అంతే.
లేవా?
అది చేస్తానన్నాడు కానీ అది కాలేదు, అది ఒకటే బస్.
అంతేనా?
ఈ సన్న బియ్యం అయితే ఇస్తున్నాడు.
మరి చాలామంది అంటున్నారు ఇదే నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు కూడా 6 గ్యారెంటీల విషయంలో చాలా నిర్లక్ష్యం చేసిన వ్యక్తి, ఆల్రెడీ అటు ప్రభుత్వం ఉండి కూడా ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదు. అలాంటి పార్టీలో ఎందుకు నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు అలాంటి పార్టీ నుంచి అని అంటున్నారు.
ఆయన చేద్దామని ఇక్కడ మన కాన్స్టిట్యూషన్లో మనం నేను చేస్తా అని నిలబడ్డాడు అంతే. ఆయనకు ఆశవాడి ఉండలేడు ఆయన. అట్లా ఏంటంటే ఒక పార్టీ గుర్తు నుంచి నిలబడిపోయాడు అంతే. అది.
సో మనతో పాటు ఇంకొక అన్న ఉన్నాడు, చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చూశాడు. ఆల్రెడీ తనకు గత 3 సంవత్సరాలు అంటే 3-4 సంవత్సరాలు అంటే 3-4 సార్లు కూడా తను పోటీ చేశారు. అప్పటి నుంచి కూడా తనకు అన్న సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తనతో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
సో ఎలా ఉండబోతుంది ఈసారి రాజకీయం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో?
చాలా ఉత్కంఠభరితంగా ఉండబోతుంది. ఎందుకంటే ఒక యువ నాయకుడు, ఒక ఏమంటారంటే గట్సున్న నాయకుడు అనాలి ఈవేళ నవీన్ యాదవ్ని. 10 సంవత్సరాలు ఎలాంటి అధికారం లేకపోయినా, 2 సార్లు పోటీ చేసి ఓడిపోయినా అద్భుతంగా ఎదురొడ్డి పోరాటాలు చేసి ఎంతో అభివృద్ధిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకున్నటువంటి నవీన్ యాదవ్ ఈవేళ టికెట్ రావడం చాలామంది హర్షిస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి కుర్రోడు ఎలాంటి పదవి లేకపోయినా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాడు, ఎందరో పేదవాళ్ళని ఆదుకున్నాడని చెప్పేసి చాలామంది చెప్తుంటారు. నేను కూడా నా కళ్ళతో చూశాను. ఎందుకంటే వారి ఆఫీస్ పక్కనే మా ఆఫీస్. నేను Telangana movie TV artist general secretary. ఎప్పుడు రాజకీయాలతో మాకు సంబంధం లేకపోయినా ఈవేళ జూబ్లీహిల్స్కి అత్యవసరం ఒక యువ నాయకుడు కావాలి. ఎందుకంటే అభివృద్ధిలో ఫాస్ట్గా వెళ్ళాలి. ఈవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏదైనా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అద్భుతంగా మనం తయారు చేసుకోవాలన్నా, అద్భుత ప్రగతి పదంలో నడిపించుకోవాలన్నా నవీన్ యాదవ్ నాయకత్వం కావాలి. అలాగే ఈవేళ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మన వివేక్ వెంకటస్వామి గారు, ఆయన మంత్రి స్థాయిలో ఉన్నారు. ఈవేళ ఎవరు ఏ నియోజకవర్గం నుంచైనా వెళ్ళి ఒక పని అడిగి చూడండి, నిజంగా అన్నా అని పిలిస్తే నిజంగా రాజకీయాలలో వివేక్ వెంకటస్వామి లాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని మన వివేక్ వెంకటస్వామి అన్న ఆధ్వర్యంలో, అలాగే వాస్తవంగా చెప్పాలి, మా డివిజన్ ఇవాళ మా రెహమత్ డివిజను మీటింగ్ జరుగుతుంది కాబట్టి నేను ఈ సందర్భంగా రెహమత్ నగర్ డివిజన్ గురించి కూడా చెప్పాలి. సిఎన్ రెడ్డి గారి కార్పొరేటర్, నిజంగా చాలా వ్యక్తిత్వం ఉన్న, గొప్ప వ్యక్తిత్వం ఉన్న యువకుడు. అలాగే చాలా కార్యక్రమాలు అద్భుతంగా పనిచేస్తూ ఉంటాడు. అలాగే ఎప్పుడు కూడా మేము వెళ్ళిపోతూ ఉంటాం, దారిని వెళ్ళిపోతుంటే ఎక్కడో చోట నిలబడి మన కాన్స్టిట్యూన్సీలో ఇక్కడ మన డివిజన్లో ఎక్కడో చోట ఏదో పని చేయిస్తూ ఉంటాడు. అంత గొప్ప వ్యక్తి. ఇలాగ యువకులు చాలామంది ఇద్దరు ముగ్గురు మా డివిజన్లో ఉన్నారు. అద్భుతమైన కాంగ్రెస్ నాయకులు మా డివిజన్లో ఉన్నారు. ఆ వారు చేస్తున్నటువంటి ప్రగతి, వారందరూ కలిసి ఈ యువకులంతా కలిపి మన నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాలని తపన పడుతున్నారు. ఖచ్చితంగా ఒక అద్భుతమైన మెజారిటీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు.
అంటే ఎలాంటి స్పందన విషయానికి వస్తే ఎలాంటి స్పందన ఉంది? ఎందుకంటే అటు బీఆర్ఎస్ పార్టీకి కూడా తక్కువ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కార్యక్రమాలు చేశారు. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా చాలా మందికి ఇచ్చారు. వాళ్ళు కూడా కష్టాలు ఉన్న వాళ్ళని కూడా ఆదుకున్నారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్ భవన్ కూడా జనతా గ్యారేజ్గా ఉంది. ఏదైనా హెల్ప్ కావాలన్నా రండి అని చెప్పి కూడా వాళ్ళది పిలవడం జరుగుతుంది. ఎందుకంటే అటు 2 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా 6 గ్యారెంటీల విషయంలో అమలు చేసింది ఏది లేదు అన్నట్టుగా అయితే మాట్లాడుతున్నారు. సో ఇది దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఓటేస్తారా, నవీన్ యాదవ్ని గెలిపిస్తారా లేదా?
ఖచ్చితంగా గెలిపిస్తారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితిలో చాలా చాలా కార్యక్రమాలు చేస్తుందండి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు బీఆర్ఎస్‌పార్టీ నుంచి మన మాగంటి గోపీనాథ్ గారు అద్భుతంగా పనిచేసేవారు కాబట్టి 3 సార్లు అవకాశం ఇచ్చాం మేము. ఇవ్వలేదని ఎవడు అంటలేదు కదా. 3 సార్లు అవకాశం ఇచ్చిన తర్వాత ఆయన హఠాత్మరణం తర్వాత చాలామంది హతాశపాలయ్యారు, కాదని ఎవడండు. కానీ అసలు మన మాగంటి గోపీనాథ్ గారి ఫ్యామిలీ నుంచి ఎవరూ నిలబడరేమో అనుకున్నాం. ఎందుకంటే అంత రాజకీయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు అందులో ఎవరూ లేరంటే బలవంతంగా తీసుకొచ్చి సునీతమ్మని నిలబెట్టి వేళ బాధ పెడుతున్నారు. కాబట్టి నేనేమంటానంటే ప్రగతి పథంలో నడవాలంటే యువకుడు ముందుకెళ్ళే యువకుడిని మనం చూస్ చేసుకోవాలని ఆలోచన మాది. మేము ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు. మా నియోజకవర్గంలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే వ్యక్తిత్వం ఉన్న మనుషులు మేము. కాబట్టి ఈవేళ నవీన్ యాదవ్ గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకు ఈవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అలాగే ఏ పని కావాలన్నా ధన్మని వేళ వివేక్ వెంకటస్వామి లాంటి వాళ్ళు మాకు ఇన్ఛార్జ్గా ఉన్నారు. బ్రహ్మాండమైన పనులు అవుతున్నాయి. కాబట్టి ఈవేళ నవీన్ యాదవ్ గెలవాలని కోరుకుంటున్నాం. దానిలో తప్పేముంది, కాదని అంటలేదే. వారు మన మన మాగంటి గోపీనాథ్ గారు చాలా అద్భుతంగా పనిచేశారు. ఎప్పుడు ఎవరు కావాలన్నా వెళ్ళారు, వచ్చారు, సైన్ చేశారు. ఆయన లేరు కదా. ఇప్పుడు అంతకంటే గొప్పగా పనిచేసే వ్యక్తిని మనం ఎన్నుకోవాలి కదా. మన నియోజకవర్గం బాగుండాలి కదా. దీనికోసం మేము ఆలోచించేది, మేము పార్టీల కోసమో లేకపోతే వేరే దానికోసం ఆశించట్లేదు కదా. ఈ యువకుడైతే బాగుంటుంది, బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఏ పని ఉన్నా ధన్మని మన అందుబాటులో ఉన్నటువంటి ఇల్లు, వాళ్ళ సొంత ఇల్లు ఇక్కడ యూసుఫ్గూడలో అద్భుతంగా అక్కడే ఉంటాడు ఆయన. మనం ఏ పని కావాలన్నా వెళ్ళి అడగొచ్చు, చేయించుకోవచ్చు, అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఆలోచన తప్ప ఏ స్వార్థం లేదండి మాకు. నిజంగా బీఆర్ఎస్‌పార్టీ మీద మాకు ఎలాంటి ద్వేషం లేదు. వాస్తవంగా గెలవాలి. ఇప్పుడున్న పరిస్థితిలో నవీన్ యాదవ్ గెలిస్తే మనకి మన నియోజకవర్గం బాగుంటుందని ఆశ తప్ప ఇంకేం ఆలోచన లేదు.